ఇది కూడా పోస్ట్
రాసి మరి అన్నీ తోట త్రిమూర్తులు ఉన్నారా?
సెకండ్ సెకండ్ Nadendla Manohar.
Question number please, question hour start అవుతుంది, కూర్చోండి please please. Question hour start అవుతుంది, కూర్చోండి. ఇప్పుడు వాయిదా తీర్మానం తిరస్కరించిన తర్వాత మీరు ప్రొటెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు మీరు మాట్లాడి సభ దృష్టికి వచ్చింది, కూర్చోండి ప్లీజ్ ప్లీజ్. నా question number one four double zero five Nadendla Manoharam గారు, ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ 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 కూర్చోండి ప్లీజ్. న్యాయం చేయడం అంటే మీరు అడిగిందల్లా న్యాయం అనుకోకూడదు.
అధ్యక్ష, గౌరవ సభ్యులు అడిగిన ప్రశ్నకు అధ్యక్ష సమాధానం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుండి PDS బియ్యం అక్రమ రవాణా మళ్లింపుకు అరికట్టడానికి ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది అధ్యక్ష. పోలీసు మరియు నిఘా అధికారుల సమన్వయంతో పౌర సరఫరాల శాఖ ప్రత్యేక అమలు కార్యక్రమాలను నిర్వహిస్తోంది. జిల్లా స్థాయిలో టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేయడమైంది అధ్యక్ష. తనిఖీలు మరియు అమలు కోసం కొత్త చెక్ పోస్టులను ఏర్పాటు చేయడమైంది. పంతొమ్మిది వందల యాభై ఐదు నిత్యావసర సరుకుల చట్టం మరియు రెండు వేల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఉత్తర్వుల్లోని నిబంధనల ప్రకారం కేసుల్ని నమోదు చేస్తున్నాం అధ్యక్ష. PDS బియ్యం మళ్లింపు మరియు దుర్వినియోగాన్ని నివారించడానికి కోసం విశాఖపట్నం ఓడరేవు మరియు కాకినాడ ఓడరేవులో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్టులు నిర్మాణం చేయడం జరిగింది అధ్యక్ష. పంతొమ్మిది వందల యాభై ఐదు చట్టం మరియు రెండు వేల పద్దెనిమిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ఉత్తర్వుల్లోని నిబంధనల ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు వరకు PDS బియ్యం అక్రమ రవాణా మళ్లింపుపై రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా రెండు వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది కేసులను నమోదు చేయడం అధ్యక్ష. ఇందులో రెండు వందల ముప్పై రెండు క్రిమినల్ కేసులు కూడా నమోదు చేయడమైంది. అటువంటి అక్రమ కార్యక కార్యకలాపాల ప్రమేయం ఉన్న రెండు వందల ఎనభై రెండు వాహనాలను కూడా స్వాధీనం చేసుకోవడమైంది అధ్యక్ష. సి ప్రశ్నకు సమాధానం అధ్యక్ష. ఈ కాలంలో ఐదు లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు క్వింటాళ్ల బియ్యాన్ని స్వాధీనం చేసుకుని దాని విలువ రెండు వందల యాభై నాలుగు కోట్ల అరవై లక్షల అధ్యక్ష. డి ప్రశ్నకు సమాధానం. స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని కార్యవిధానం ప్రకారంగా బహిరంగ వేలం ద్వారా విక్రయించడం అయింది. ఇక్కడ ఏంటంటే అధ్యక్ష, మాకున్న చట్ట ప్రకారంగా విత్ ఇన్ వన్ మంత్ ఈ బియ్యాన్ని ఆక్షన్ చేయాలనే ప్రయత్నం డిపార్ట్మెంట్ నుంచి చేస్తున్నాం అధ్యక్ష. కానీ అనేక సందర్భాల్లో కోర్టులకు వెళ్ళి ఆశ్రయించడం ద్వారా కొంచెం జాప్యం జరుగుతుంది. ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు క్వింటాల బియ్యాన్ని వేలం చేయగా అందులో వచ్చిన మాకు ఆదాయం ఆరు కోట్ల అరవై లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలు అధ్యక్ష. ఈ స్వాధీనం చేసుకున్న బియ్యాన్ని మాత్రం మేము వేలం చేసాం అధ్యక్ష. దీని గురించి ఈసీ చట్టంలోని సిక్స్ ఏ విభాగం ప్రకారం స్వాధీనం చేసుకున్న నిల్వలు సహజంగా కుళ్ళిపోకుండా నివారించడానికి కోసం స్వాధీనం చేసుకున్న నిల్వలను బహిరంగ వేలం ద్వారానే మేము వాటిని విక్రయించాలి అధ్యక్ష. వివిధ కోర్టుల్లో ఈ వ్యాజ్యాలు పెండింగ్ ఉన్నందున స్వాధీనం చేసుకున్న నిల్వలను అతి త్వరగా వీటిని ముందు తీసుకెళ్లి విక్రయించడానికి కోసం చర్యలు ప్రభుత్వం నుంచి తప్పకుండా చేపడతాం అధ్యక్ష.